mandibiriyani తిని ఆల్మోస్ట్ రెండేళ్ళ పైన అయిపోయిందని చెప్పి ఏసురు నగర్లో ఉన్న the joint మండీకి అయితే వెళ్ళాం. లోపల యాజ్ యూజువల్గా మనకి ఎప్పుడు ఎక్కడ అన్ని మండీల్లో ఉన్నట్టే ఉంది. కాకపోతే మిగిలిన కొన్ని కొన్ని ఈ మధ్యన వెరైటీ మండీలు వచ్చినాయి, జైలు మండి అని, ఆ మండి అని, ఈ మండి అని. కాకపోతే ఫస్ట్ అథెంటిక్ మండి అయితే ఈ టైప్ ఉండేది. నేను సంతోష్ నగర్లో ఉన్నప్పుడు ఫస్ట్ టైం తిన్నాను అనమాట మండి. ఆ తర్వాత ఇక్కడ మొదలెట్టాను. సో ఈ టైప్ ఆఫ్ మనకి చేరువ అయితే ఇస్తారు ఫస్ట్ చక్కగా తాగడానికి. సో అది తాగేసి వేడివేడిగా మనకి జలుబున్నా ఏమున్నా మొత్తం తగ్గిపోతుంది. అది మటన్ ఎముకలతో చేస్తారు కాబట్టి చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ అయితే ఉంటుంది. సో ఇలా త్రీ పీస్ బిర్యానీ ఒకటి, టూ పీస్ బండి ఒకటి చెప్పామన్నమాట, ఫ్రై పీసు. నాకు ఈ కర్రీ కూడా చాలా ఇష్టం. ఎందుకో మనం ఎంత తిన్నా సరే మనకి హెవీ అనిపించదు మండీ టైప్ బిర్యానీ. రాత్రి పదకొండు పన్నెండింటికి తిన్నా ఏదో అంత హెవీ అనిపించదు, ఎంతో కొంత స్పేస్ ఉన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఎందుకంటే ఆయిల్ తక్కువ ఉంటుంది, మసాలా తక్కువ ఉంటుంది. మెయిన్ మనం తక్కువ తిన్నా సరే మసాలా వాళ్ళని ఎక్కువ తిన్న ఫీలింగ్ వచ్చేస్తుంది మనకైతే. సో వీటిలో ఈ మండి బిర్యానీలో ఉండే ప్లస్ ఏంటంటే మనం ఎంత తిన్నా సరే మనకి ఆయిల్ తక్కువ ఉండడం వల్ల, మసాలా తక్కువ ఉండడం వల్ల ఎంతన్నా తిన్నా వెళ్ళిపోతుంది అన్నమాట లోపలికి అలాగా. సో చక్కగా ఇంక మొత్తం ఫ్యామిలీతో లాగిచ్చేసాం. సఫిషియంట్ సరిపోయింది. మేము ఐదుగురికి కరెక్ట్గా త్రీ ప్లస్ టూ సరిపోయింది. దాంతోపాటు బిర్యానీతో పాటు మనకి థమ్స్అప్ ఉండాల్సిందే కదా. ఇదండి లొకేషన్, బాగుంది, ట్రై చేయొచ్చు.